ఈరోజున చాలామంది ప్రార్థన చేయక, అలాగే ధర్మకార్యాలు కూడా చేయని వారు చాలామంది ఉన్నారు. హెబ్రీ పత్రికలు రాయబడింది, ఉపకారమును ధర్మమును చేయ మరొకడి ఇట్టి యాగములు దేవునికి ఇష్టమైనవని హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం రాయబడింది. ఉపకారములు ధర్మములు చేయటం మానకండి అని వాక్యం చెప్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఉపకారం చేయాలంటే మేలు చేయాలి, ధర్మం చేయాలి అంటే సహాయం చేయాలి, ధర్మం ఇవ్వాలి. ఎవరు ఎవరికైనా కావచ్చు, విశ్వా తోటి విశ్వాసులకే కావచ్చు, బంధువులకే కావచ్చు, స్నేహితులకే కావచ్చు, సేవకులకే కావచ్చు. ధర్మం చేసే హృదయం ఉండాలి, ఇచ్చే మనసు ఉండాలి. అవి ఎక్కడికి చేరతాయట? జ్ఞాపకార్థంగా దేవుని సన్నిధికి, అంటే పరలోకానికి చేరతాయి. దేవుడు పరలోకంలో బుక్లో రాసేస్తాడు, ఇదిగో ఈవిడ ఈరోజు ఇంత ప్రార్థన చేసింది, ఇదిగో ఇతడు ఈరోజు ఇంత ప్రార్థన చేశాడు, ఇదిగో ఇతడు ఇంత ధర్మం చేసింది, ఇదిగో ఈమె ఇంత ధర్మం చేసింది, పలానా వారికి పలానా వారికి ఇగో ఇంత ఇచ్చింది, ఇగో ఇంత సహాయం చేసిందని దేవుడు తన గ్రంథంలో రాసి పరలోకానికి చేరినప్పుడు వాటికి తగినటువంటి ఫలాలు పరలోకంలో ఇస్తాడు. అలాగే భూమి మీద జీవిస్తూ ఉండగా భూ సంబంధమైన జీవితంలో కూడా దేవుడు వాటికి తగిన ఫలాలు ఇస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా.